YSR Kadapa జిల్లా బద్వేలులో విశ్వావసునామ ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. బద్దెన కళాపీఠం ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది వేడుకల్లో Badvel MVI Sekharrao, municipal commissioner Narasimha Reddy పాల్గొని ముందుగా కవి బద్దెన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ కనుమల్ల సత్యనారాయణ శర్మ పంచాంగ శ్రవణం వినిపించారు. సమాజ సేవకులకు పురస్కారాలు అందించారు. వేడుకల్లో ప్రముఖ శిల్ప దళిత కళాభిరామ పింఛము అధ్యక్షులు గొల్లపల్లి జయన్న, బద్దెన కళాపీఠం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గంగసాని సాంబశివారెడ్డి, బలపనూరు శంభుప్రసాద్, సాంస్కృతిక కార్యదర్శులు రామచంద్రారెడ్డి, కోటపాటి ఓబులేసు, వైభవ్ ప్రసాద్, హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు వెంకట సుబ్బారెడ్డి, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. చివరిగా ఎంవీఐ శేఖర్రావు, మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డిలు మాట్లాడుతూ సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. తెలుగు లోగిళ్ల సంప్రదాయాలను కొనసాగిస్తూ ప్రతి ఏటా ఉగాది సంబరాలను బద్దెన కళాపీఠం ఆధ్వర్యంలో నిర్వహించడం అభినందనీయమన్నారు.
మరి లక్ష యోజన విస్తీర్ణమైనటువంటి ఈ భారత భూమిలో జంబూద్వీపే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే శ్రీకృష్ణా కావేర్యోః మధ్య ప్రదేశే. చూడండి, మన పెద్దవాళ్ళు ఎక్కడ ఎవరు ఉన్నారు అనే అడ్రస్ కూడా చెప్పారు. లక్ష యోజన విస్తీర్ణ భూమండలే, లక్ష యోజన విస్తీర్ణమైనటువంటి ఈ భారత భూమిలో భరత వర్షే భారతి భరత అంటే సకల దేవతను భరించినటువంటి, సకల దేవతలకు ఆధారమైనటువంటి ఈ భూమి. అందుకే భరత వర్షే అన్నారు, భరత ఖండే అన్నారు. కొంతమంది భరతుడు పరిపాలించాడు కాబట్టి భరతఖండము, భారత భూమి, భారతదేశము అని ఒక ఉపమానాన్ని తీసుకొచ్చారు. కానీ భారతదేశ అంటే అర్థమేమి? సకల దేవతలకు నిలయమైనటువంటి భూమి.
నిజంగా ఆ గ్రేట్ పర్సనాలిటీ బద్వేల వాళ్ళందరూ అదృష్టవంతులు అన్నమాట. సత్యం స్వామి లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నందుకు. ఎందుకంటే మన జ్యోతిష్యాన్ని సైన్స్ తోటి లింకప్ చేసి చెప్పడం అనేది గొప్ప మాట. జ్యోతిష్యం మూఢనమ్మకం అంటారన్నమాట. మూఢనమ్మకం అంటే ఎందుకంటారు మూఢనమ్మకం? వాడికి నమ్మకం లేదు కాబట్టి మూఢనమ్మకం అన్నమాట. నమ్మకం ఎక్కడ వస్తుంది, ఎట్లా వస్తుంది? నీకు విశ్వాసం ఉన్నప్పుడు మాత్రమే నమ్మకం ఉంటుంది. నీకు విశ్వాసం లేనప్పుడు అటు నుంచి అటే వెళ్ళిపోతారు అన్నమాట, లోపలికి రారు.
విశ్వాసం ఉన్నప్పుడు మాత్రమే లోపలికి వస్తారు. విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది? ఒకసారి చూస్తే వస్తుంది అనమాట. కరెంటు షాక్ కొడుతుంది అని చెప్తారు, చెప్తే ఒకసారి కొట్టిన తర్వాత అర్థమవుతుంది అనమాట. అప్పటి వరకు చెప్తే వినాలి. ఎప్పుడు నీకు నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే వింటావు, నమ్మకం లేనప్పుడు చూద్దాంలే అనుకుంటావు. ఆయన చెప్పిన విషయాలు చూడండి. కత్తిరి విషయం చెప్పారు, డొల్లు కత్తిరి అని చెప్పారు. ఈ కత్తిరి అంటే చూడండి, మనకి సామాన్యంగా ఏమీ తెలియదు. ఈ జ్యోతిష్ శాస్త్రం అనేది ముందు చూపుతాడు వచ్చేది. మినిమం గ్రాటిట్యూడ్ మనిషికి ఉండాలండి. మనిషికి గ్రాటిట్యూడ్ లేకపోతే వేస్ట్ మాట. 2 బిస్కెట్లు వేస్తేనే కుక్క ఊపుకుంటా వస్తుంది. మనకి ఏదైనా వస్తే కనుక కుక్క మనల్ని రక్షిస్తుంది. కానీ మనిషికి అలాంటిది ఏమైనా ఉందా? ఆలోచించండి ఒకసారి. మనల్ని 9 నెలల పాటు మన తల్లి తన గర్భంలో మోసింది మాట అన్ని విషయాల్లోని. తల్లికి మనం ఏమిస్తున్నాము? ఫస్ట్ ప్రశ్న మాట. తల్లికి మనం ఏమిస్తున్నాము?